దేహో దేవాలయ ప్రోక్త. దేహం అంటే దేవాలయము, మనకు దొరికింది ఇది. దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, చాలా పవిత్రమైంది. కాబట్టి దీన్ని ఏకాదశి వ్రతంతో ఇంకా పవిత్రం చేసుకోండి. ఏకాదశి వ్రతంతో ఇక్కడ నిజంగా భగవంతుడు వచ్చి సుస్థిరంగా కూర్చుంటాడు. కాబట్టి అటువంటి ఆ ఏకాదశి వ్రతంతో దీన్ని ఇంకా పవిత్రం చేసుకో. దశమి రోజే ఏకాదశి వ్రతం ప్రారంభమవుతుంది. దశమి రాత్రి నుంచే ఏకాదశి వ్రతం ప్రారంభమైంది. ఏకాదశి వ్రతాన్ని చెప్పడం కోసం దశమి గురించి చెప్పాడు. ముందు దశమి రోజు సంకల్పం, ఏకాదశి వ్రతం కరిష్యే. దశమి రోజు సాయంత్రం, రాత్రి ఏమి తినరు. ఇంకా మళ్ళీ ఏకాదశి, మళ్ళీ ద్వాదశి వచ్చాకే తినేది, అది ఏకాదశి వ్రతం. ఇది తథా విష్ణోస్థితావన్నం యో భుంక్తే స మహానరిహి. ఇక విష్ణుతిథి ఏకాదశి, ఏకాదశి ఏకాదశి విష్ణో సదా పాదదాసి. విష్ణువుని చేరుకోవటానికి ఏకాదశి వ్రతం చాలా ముఖ్యం. మొన్న కూడా పూజ్య స్వామిజీ వారు మాట్లాడుతూ చెప్పారు, ఇవన్నీ ఎందుకు అంటే మనం శరీరం శుద్ధి చేసుకోవటానికి, శరీరంలో ఉండే మలమంతా పోతుంది, అవసరం అది. దాంతో మనస్సు నిలుస్తుంది. ఏకాదశి రోజు మీరు గమనించుకోండి మనస్సు ఎట్లా ఉంటుంది అని, మిగతా రోజుల్లో ఎట్లా ఉంటుంది గమనించుకోవాలి, దాని మీద స్టడీ చేయాలి, తెలుస్తుంది అప్పుడు ఎందుకు ఏకాదశి వ్రతాన్ని చెప్పారు అనేది అర్థమవుతుంది. నెలలో మధ్య ముఖ్యమైన రోజు ఆదివారం, గణేష చతుర్థి, పూర్ణిమ, ఏకాదశి, ఇలా ఒక్కొక్క వారము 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 గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చెప్పారు మనకి. సరే, అవన్నీ చేయాల్సిన పని లేదు. ఏకాదశి కొందరు ఆదివారం చేస్తారు, కొందరు గణేష్ చతుర్థి చేస్తారు. ప్రొద్దు నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఆ చంద్ర దర్శనం చేసి భోజనం చేస్తారు. ఇక్కడ ఈ హరిభక్తితో ఏకాదశి రోజు ఎవరు భోజనం చేస్తారో వాళ్ళు నాకు పెద్ద శత్రువులు అన్నాడు. <laughs> పెద్ద శత్రువులు. దశమి రోజు రాత్రి భోజనం చేసేవాళ్ళు శత్రువులు, ఏకాదశి రోజు అన్నం తినేవాళ్ళు పెద్ద శత్రువులు అన్నాడు. వాళ్ళు నాకు శత్రువులు. రాగానే అడుగుతాడే, ఏకాదశి చేస్తున్నారా అంటే, ఏకాదశి రోజు బాగా అన్నం భోజనం చేస్తున్నామంటే కుదరదు, ఏకాదశి వ్రతం చేయాలి. ఏకాదశి చేస్తున్నారా? చేయట్లేదు అంటే శత్రువు. రాసుకో లెక్కలో రాసుకో, శత్రువు లెక్కలో అంటాడు. అదే ఆయన చూసేది, వేరే ఏమీ లేదు.